అనంతపురం తపోవనం నారాయణపురం వెంకటేశ్వర స్వామి గుడిలో ఈరోజు భారీగా టెంకాయలు కొట్టి ఈరోజు జనసేన పార్టీ విభాగం సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఈరోజు భారీ ఎత్తున టెంకాయలు కొట్టడం జరిగింది. మరి ఎందుకు ఈ టెంకాయలు కొట్టి కార్యక్రమాన్ని నిర్వహించారు అనే విషయాలు అనేక విషయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా ఈరోజు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి జనసేన పార్టీ కోఆర్డినేటర్ పెండ్యాల శ్రీలత గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈరోజు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అయినా కూడా మీరు ఈరోజు ఒక టెంకాయలు కొట్టి ఒక నిరసన కూడా తెలిపేటన్నట్లు తెలుస్తూ ఉంది. మరి ఆ నిరసన ఏంటి, ఎందుకు మీరు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది?
ఇది నిరసన కన్నా ముఖ్యంగా హిందువుల హిందువుల మనోభావాలను దెబ్బతీసింద దెబ్బతీసినందుకు గత ప్రభుత్వం తెలియకుండా హిందువులను లక్షలాది కోట్లాది ప్రజల మనోభావాలను దెబ్బతీసింది. కాబట్టి అది వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవరికీ తెలియకుండా ఉండే పరిస్థితి ఉంది. ఈరోజు ల్యాబ్కు పంపించి ఈ టెస్టులు చేశాక, ఇంత అపచారం జరిగాక ప్రపంచమే చాలా బాధపడిపోతుంది. ఏం చేయాలో ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఎంతోమంది ఎంతో నమ్మకంతో తినే లడ్డూను వాళ్ళు తిన్నామనే బాధను కూడా జీర్ణించు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇది నిరసన అని కానీ ఇంకొకటి అని కానీ కాదు, వెంకటేశ్వర స్వామిని క్షమాపణలు కోరుకునే విధంగా, ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా ఈరోజు రాష్ట్రమంతా కూడా జనసేన నాయకులు అంతా కూడా ఈ సంఘీభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒకటే కాదు, ముఖ్యంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అవమానం అవమానించినట్టుగా మేము భావిస్తున్నాము. ఆయన వేరే మతానికి చెందిన ఒక ముఖ్యమంత్రి ఈరోజు అధికారంలో ఉన్నానని ఎలాంటి ఎలాంటి కట్టుబాట్లు లేకుండా ఆయన వీటన్నిటికీ ఈ పాపాలకు ఒడిగట్టాడంటే, అంటే నా మతం కాదు, ఎలా పోతే ఏమైంది, అక్కడ నాకు ఇన్కమ్ వచ్చిందా లేదా అని వారి అనుచరులకు ఆయనకు ఆదాయ వనరుగా తిరుపతిని ఎంచుకోవడాన్ని ఈరోజు చాలా బాధపడుతున్నాం మేము. కాబట్టి ఇలాంటివి మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడూ జరగకూడదు. ఏ మతమైనా ఎవరి మనోభావాలు దెబ్బ తినకుండా చూసుకోవాల్సిన బాధ్యత పాలకులకు ఉంటుంది. అంత అధికారం ఇస్తే మీరు లాస్ట్కు చేసిండేది జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇలాంటి వాటినన్నీ ఎంకరేజ్ చేసి ప్రజల మనోభావాలతో ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు. ఒక ఇది బతుకు తెరువు లేకుండా చేశాడు, రోడ్లు లేకుండా చేశాడు. రాష్ట్రంలో ఎన్నో నిరసనలు చేశాం, అన్నీ కళ్ళ ముందు కనిపించాయి. ఇది కనపడకుండా చేసిన దుర్మార్గమైన చర్యకు ఈరోజు మేము దీక్షలు చేసి ప్రాయశ్చిత్తాలు చేసుకుంటున్నామంటే మా కూటమి ప్రభుత్వం చాలా బాధపడుతోంది. ప్రజల తరపున నిలబడాలనే మేము ఈరోజు ఈ దీక్షలు చేస్తున్నాము. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలబడుతున్నాం.
అయితే ఇది మరి ఒక హిందూ మతం సంబంధించిందే కాకున్నట్లు కూడా అదే అదేవిధంగా మరి ఈరోజు ఇది చాలా సున్నితమైన విషయంగా కూడా కూడా పరిగణిస్తున్నారు. మరి ఈ విషయాన్ని ఇంత ఈరోజు బయటికి తీసుకొని వచ్చి సంఘీభా దీక్ష చేయడం అనేది సరైనదే అంటారా?
ఖచ్చితంగా సరైనదే. ఇది ఏ విధమైన రాజకీయము కాదు. వెంకటేశ్వర స్వామిని క్షమాపణలు కోరుకునే ప్రక్రియ మాత్రమే అని మేము భావిస్తున్నాము. కాబట్టి ఎలాంటి ఈ దీక్షలు చేయడం వల్ల ఎలాంటి తప్పు లేదు. ఆయన్ను విధి విధాలుగా వేడుకునే ప్రయత్నంలో కొంతమంది దీక్ష చేస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు, హోమాలు చేస్తున్నారు, భజనలు, పారాయణాలు ఇలా అన్నీ చేసుకుంటూ ఆయన్ను క్షమాపణలు కోరుకునే ప్రక్రియలో భాగమే కానీ ఇది ఎలాంటి రాజకీయము కాదు. ఇదే విధంగా ఏ మతానికి అన్యాయం జరిగినా కూడా మేము జనసేన పార్టీ అండగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కార్యక నాయకురాలు కలిసి ఈరోజు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయుడమ్మ గారు మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఈరోజు జనసేన పార్టీ నుంచి మరి జనసేన పవన్ కళ్యాణ్ మరి ఈరోజు దీక్ష చేస్తున్నారు, దానికి మీరేమంటారు?
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మాట్లాడాల్సింది ఏమనగా, పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షులు దీక్ష చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లము ఎవ్వరికీ లేదు. ఎందుకంటే ఒక హిందూ సాంప్రదాయానికి తెలిసినటువంటి గొప్ప కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి దగ్గర అరాజకాలు జరుగుతూ నెయ్యి ఏ నెయ్యి కొనాలన్నా కూడా ఆరు వందల యాభై ఏడు వందలు లేనిది నెయ్యి రాదు. ఆయన మూడు వందల ఇరవైకే నెయ్యి విక్రయించి ఆ లడ్డు చేస్తున్నాడంటే లడ్డు పదము ఎత్తుతలే ఒక అసహించుకునే విధంగా తయారైపోయింది. ఈరోజు జనసేన మహిళా అధ్యక్షురాలు ఆధ్వర్యంలో తపోవనంలో వెంకటేశ్వర స్వామి గుడిలో నూట ఎనిమిది టెంకాయలు కొట్టి ఆమెకి తోచిన విధంగా ప్రాయశ్చిత్తము హోమం చేస్తున్నారంటే గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఒక హిందూ సాంప్రదాయానికి చెందిన ఎవరైనా కానీ లడ్డు ఈ విధంగా కల్తీ జరిగిందంటే ఒక ఉనికిపాటు ఎవరైనా మొత్తం యావత్ ప్రపంచము కలియుగ ప్రత్యక్ష దైవం లడ్డు అంటేనే ఒక ఉలికిపాటు. అది అబ్బా తిరుపతి లడ్డు అంటే ఎంతో మధురంగా తినే అటువంటి లడ్డుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసినారు.
రాజకీయంగా వాడుకున్నారు. ఆయన ఒకసారి దంపతులు తిరుపతికి వెళ్ళి ప్రసాదాలు తీర్థం పుచ్చుకుంటేనే లాస్ట్ టైం కిందికి వదిలేసిండే ఘటనలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా చాలా సిగ్గుచేటుగా మేము ప్రాయశ్చిత్తం పడుతూ పవన్ కళ్యాణ్ అధ్యక్ష వహించినటువంటి పెండ్యాల శ్రీలత గారికి ఎంతో గర్వంగా అభినందిస్తున్నాం. ఈరోజు టెంకాయలు కొట్టి నిరసన అనుకోద్దండి, దయచేసి నిరసన కాదు ఇది. వెంకటేశ్వర స్వామి భక్తితో మేమందరూ పాల్గొని ఆయన్ని క్షమాపణ కోరుకోవాలనేసి మేము ఎంతో బాధతో ప్రాయశ్చిత్తపడుతున్నాం. అంతే.
చూశారు కదండి, ఇది నిరసన కాదు, ప్రాయశ్చిత్తగా ఈరోజు టెంకాయలు కొట్టడం కూడా జరిగింది. అనేక అదే వెంకటేశ్వర స్వామి గుడిలో అనేక పూజలు కూడా నిర్వహించి ప్రాయశ్చిత్తంగా ఈరోజు ఈరోజు అందరూ కూడా కలిసి ఈరోజు చేయడం జరిగింది. ఏ మతానికి జరిగినా కూడా ఇలాంటి అన్యాయం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ముందుంటారని కూడా తెలియజేయడం జరిగింది. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.